చిత్తూరు ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో గురువారం భక్తుల రద్దీతో ఆలయం కిటకిటలాడింది. అయ్యప్ప స్వాములు ఓం శక్తి భక్తులు మాల ధారణ సీజన్ కావడం, గురువారం క్రిస్మస్ సెలవులు రావడంతో ఒక్కసారిగా కాణిపాకం ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో సర్వదర్శనానికి సుమారు నాలుగు గంటలు సమయం పట్టింది. ఆలయ అధికారులు ముందు జాగ్రత్తగా లఘు మహాలఘు దర్శనాలు చేయించడంతో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే శీఘ్ర అతి శీఘ్ర దర్శనాలు కూడా కొనసాగాయి. ఇదిలా ఉండగా ఆలయ అధికారులు గతంలో ఎన్నడూ లేని విధంగా క్యూలైన్లకు తాళాలు వేయడంతో భక్తులు వెలుపలకు వచ్చేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా ఆలయంలో వినాయక స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. స్వామివారి దర్శనం అయిన అనంతరం భక్తులు వెలుపలికి రావడానికి తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోంది. ఆలయ అధికారులు శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం, షోడశ గణపతి ఆలయం, అద్దాల మండపం ఖచ్చితంగా దర్శించాలని నిబంధనలు పెట్టుకున్నట్లు తాళాలు వేయడంతో భక్తులు విసికి వేసారి పోతున్నారు. కనీసం వెలుపలికి రావాలంటే కూడా బయటకు వెళ్లేదారిలో కూడా గేటుకు తాళ్లతో బిగిస్తారు. దీంతో భక్తులు ఒకే దారిన వెలుపలికి రావడానికి నానా తండాలు పడుతున్నారు. ప్రధానంగా ఈశాన్య స్థానంలో ఆగమన శాస్త్ర ప్రకారం ఏర్పాటు చేసిన గేటును మూసివేశారు. ఈ గేటు గుండా ప్రతి ఒక్క భక్తుడు దర్శనానికి వెళ్లేవారు. అయితే ఏమైందో తెలియదు గాని ఆ గేటును మూసివేసి ఆగ్నేయంకుండా భక్తులను అనుమతిస్తున్నారు. గతంలో ఈ గేటు మూసినందుకు అప్పటి ఈవోపై ఉభయదారులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఉభయదారుల విన్నపం మేరకు ఈశాన్యం గేటు ద్వారా విఐపి ఉభయదారులను అనుమతించేవారు. ప్రస్తుతం ఈశాన్యం గేటు పూర్తిగా మూసివేశారు. ప్రతి ఆలయంలో ఆగమన శాస్త్రం ప్రకారం ఏర్పాటు చేసిన గేటు ద్వారానే భక్తులను అనుమతిస్తూ ఉంటారు. కాణిపాకం ఆలయంలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుండడంతో లోలోపన విమర్శలు అధికమవుతున్నాయి.